భగీరథ మహర్షి జయంతిని బీసీలంతా ఘనంగా చేసుకోవాలని పలువురు నాయకులు పిలుపునిచ్చారు. ఈ నెల 4న రాష్ట్ర కార్యక్రమం రవీంద్రభారతిలో, అన్ని జిల్లా కలెక్టరేట్లలోనూ వేడుకలు జరిపేలా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందని తెలిపారు. దీని గోడపత్రికను సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్, తెలంగాణ సగర సంఘం రాష్ట్ర అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు ఉప్పరి శేఖర్ సగర, గౌరక్క సత్యం సాగర్, తెలంగాణ ఆత్మగౌరవ ట్రస్టు చైర్మన్ మారుతిసాగర్, సగర సంఘం మహిళా కార్యనిర్వాహక అధ్యక్షురాలు పల్లవి సగర తదితరులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జాజుల, సగర సంఘం నేతలు మాట్లాడుతూ భగీరథ జయంతిని అధికారికంగా నిర్వహించేందుకు నిర్ణయించిన రేవంత్రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
చెప్పి ఈరోజు తెలంగాణ రాష్ట్ర సగర ఉప్పర సంఘం ఆధ్వర్యంలో వాల్ పోస్టరు విడుదల కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు రాష్ట్ర అధ్యక్షులు శేఖర్ సగర గారికి, జనరల్ సెక్రటరీ సత్యం సగర గారికి, మారుత్ సగర గారికి, అదేవిధంగా మా సగర ఉప్పర సంఘ మహిళా నాయకులు హరికిషన్ సగర గారికి, రామూర్తి సగర గారికి, అదేవిధంగా మా బీసీ కుల సంఘాల జేఏసీ రాష్ట్ర కన్వీనర్ బాలరాజన్న గారికి, అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు కుల్కచర్ల శ్రీనివాస్ ముదిరాజ్ గారికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. మహర్షి భగీరథ మహర్షి కనిపించేటువంటి ప్రత్యక్ష దైవం. ఈ కోట్లాది మంది మనుషులకే కాదు, జీవరాశులకు కూడా గుక్కెడు నీళ్ళిచ్చి ఈ మానవ సమాజాన్ని బతికిస్తున్నటువంటి, ఇలా దివి నుంచి భూమికి ఇలా గంగను తెచ్చినటువంటి గొప్ప మహర్షి భగీరథ జయంతి గారు, భగీరథ మహర్షి గారు. ఇట్లాంటి మహర్షి జయంతిని ఒక సగర ఉప్పర కులస్తులే కాదు, యావత్తు బీసీ సమాజం మే 4వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఒక పండుగలాగా జరుపుకోవాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. మన జీవితాలకు సంబంధం లేనటువంటి నాయకులను, మన జీవితాల కోసం పనిచేయనటువంటి నాయకులను మనం భుజాల మీద ఎత్తుకుంటాం. మన జాతిలో పుట్టనటువంటి వాళ్ళు, మన జాతి కోసం పనిచేయనటువంటి వాళ్ళు, ఈ ఇద్దరి జయంతి వర్ధంతులను బీసీలే పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహిస్తారు. మర్రి చెన్నారెడ్డి జయంతి మనమే నిర్వహిస్తాం, జలగం వెంగళరావు జయంతి మనమే నిర్వహిస్తాం, రాజీవ్ గాంధీ జయంతి మనమే నిర్వహిస్తాం, ఎన్టీ రామారావు గారి జయంతి మనమే నిర్వహిస్తాం, రాజశేఖర రెడ్డి జయంతి మనమే నిర్వహిస్తాం. అగ్రకులాల జయంతులు, అగ్రకులాల నాయకుల జయంతులు, వర్ధంతులు ఊరు వాడన అన్నదాన కార్యక్రమాలు పెట్టి ఇలా బీసీలే నిర్వహిస్తారు. కానీ మన జాతిలో పుట్టి ఇవాళ యావత్ సమాజం కోసం పనిచేసి మన జాతికే వన్నె తీసుకొచ్చినటువంటి, మన జాతి ఆత్మగౌరవాన్ని పెంచినటువంటి, మన జాతి అభ్యున్నతని ఆకాశానంత ఎత్తుకు ఎదిగేలా చేసినటువంటి మహనీయులను మాత్రం విస్మరిస్తాం. కాబట్టి ఈ 33 జిల్లాల్లో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఆదివారం రోజు మే 4వ తేదీన ఉదయం 10 గంటలకు కలెక్టరేట్ బంగ్లాలలో మన మహనీయుని భగీరథ మహర్షి జయంతి జరుగుతుంది. ఏ జిల్లాకు ఆ జిల్లా ఎక్కడికక్కడ మన సగర ఉప్పర కుల సంఘము సోదరులు ముందుండి నాయకత్వం వహించి మిగతా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున దిగ్విజయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇక రాష్ట్ర స్థాయి ఉత్సవం రాష్ట్ర రాజధాని హైదరాబాదులో రవీంద్ర భారతిలో కనీవిని ఎరగని రీతిలో ఇవాళ ప్రతి సంవత్సరం పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా సగర ఉప్పర సంఘం ఆధ్వర్యంలో, రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఒక పండుగలాగా ఉగాది పండుగ, సంక్రాంతి, దీపావళి, దసరా ఎట్లయితే జరుపుకుంటామో అట్లనే రవీంద్ర